ఇప్పుడు ఒక చిన్న లాజిక్. అప్పుడు గ్రహణంలో దేవగురువు ధర్మవర్తి వచ్చాక ఇంత ప్రపంచం అంతా అతలాకుతలమైంది. నాకు తెలిసి ప్రపంచం మొత్తం భూమి పుట్టినప్పటి నుంచి కూడా ఇంతలా పడలేదు. కరోనాతో పడ్డన్ని బాధలు ఎప్పుడూ పడలేదు. ఇప్పుడు ఆ బాధల నుంచి విముక్తి అవుతున్నాం. గమనించండి, గురువు వృషభంలోకి వెళ్ళిన తర్వాత మేషంలో రాహుగ్రహంతో గురుచండాలయోగం నుంచి బయటకు వచ్చాక ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎదుర్కొన్నాం. సొసైటీ మార్కెట్ ఓపెన్ అయిపోయింది. కానీ ఆ గ్రహణ సమయము ధర్మవర్తి బయటకు వచ్చే వరకు ఉంటుంది, మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్లు పెరిగిపోయాయి సాఫ్ట్వేర్లో. దాంతో ఇంత ఇంత అద్దెలు ఎందుకు, ఇంత మెయింటెనెన్స్ ఎందుకని సంస్థలు, పెద్ద పెద్ద మహా సంస్థలు కూడా హోమ్ మనకు హోమ్ నుండి వర్క్ చేయండి అని ఆర్డర్స్ ఇచ్చేశారు. ఆ టైమింగ్స్ పెంచేశారు. సేవకుడిని చేపను తోమినట్టు తోముతున్నాడు. భరించలేక, మెంటల్ టార్చర్ భరించలేక సూసైడ్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అనారోగ్యం పాలైన వాళ్ళు ఉన్నారు, వీరంతా ఉన్నారు. ఈ గ్రహం నుంచి అది బయటపడుతుంది. బాగుంటుంది ప్రపంచం, ఏం భయం లేదు, ఎక్కడా ఏమీ కాదు. అప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చింది కదా అని ఇప్పుడు ఏదో జరుగుతుందని అందరూ భయపడుతున్నారు. దేవ గురువు బయటికి వెళ్ళిపోయాడు, ఉచ్చవైపు వెళ్ళిపోతున్నాడు. ఆయన కర్క మిథునంలోకి వెళ్ళిపోతున్నాడు. తన ఉచ్చ ఏంటి? కర్కాటక రాశి. ఇప్పుడు వృషభంలో ఉన్నాడు. అక్కడి నుంచి ఆయన మిథునం, నెక్స్ట్ కర్కాటకం. ఉచ్చవైపు తిరుగుతున్నటువంటి గ్రహం ఎప్పుడైనా పాజిటివ్నే ఇస్తుంది. వివాహ కార్యక్రమాలు కావచ్చు, దైవభక్తి కావచ్చు, అసలు మనకు సకలం ఏం కావాలో అవన్నీ ఇచ్చేవాడు గురువు. అలాగే శని భగవంతుడు కూడా బయటకు వస్తున్నాడు. ఈ యొక్క శని రెండు వేల ఇరవై తొమ్మిది ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రంలోకి వస్తున్నాడు. పూర్వభాద్ర రెండో పాదంలోకి ఎంటర్ అవుతున్నాడు, నాలుగో పాదంలోకి ఎంటర్ అవుతున్నాడు. అక్కడే రాహు ఉన్నాడు. ఈ నక్షత్రం మొత్తం మారాల్సిన అవసరం లేదు. రాహువును క్రాస్ అయ్యే ఒక్క వన్ వీక్ చాలు శనికి. గ్రహణం తర్వాత వన్ వీక్లోనూ టెన్ డేస్లోనూ డిగ్రీ మారుతాడు. రాహువును నుండి బయటపడతాడు. తద్మూలకంగా ప్రపంచ స్థితిగతులు బాగుంటాయి.
ప్రతి ఒక్కరికి మనోభిష్టాలు నెరవేరుతాయి, బాగుంటారు, అనుబాంబులు వేసుకుంటారు, యుద్ధాలు వచ్చేస్తాయి. ఇక్కడ రాహు గురు శనిచండాల యోగం, అంటువ్యాధులు వస్తాయి. ఏమనిపించట్లేదు, గతం గత వెళ్ళిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి చేదు అనుభవాలు మనం పడ్డామో అవన్నీ వెళ్ళిపోయాయి. యాక్చువల్గా నోస్ట్రడామస్ బాబా, వంగా బాబా, బాబా వీళ్ళందరూ చెప్పింది కూడా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారు ప్రెడిక్షన్స్, వాళ్ళు బయటకు వచ్చాయి. ఇదేంటి ఈ ప్రాచుర్యం ఏంటి? వస్తే ఒకేసారి ఈ సంవత్సరం ఈ సంవత్సరం పెంచడం, అక్కడ కాకపోవడం, తర్వాత సివియర్గా జరగడం. దీనికి అస్ట్రాలజీ ప్యారామీటర్స్ బాగా కరెక్ట్గా తెలిసిన వాళ్ళని అడిగితే మనకు తెలుస్తుంది. ఈ గ్రహణం రోజు మనం చేసుకోవాల్సినటువంటిది ఈ యొక్క శాంతి. మరి ఇప్పుడు అశ్వని నక్షత్రం వారికి ఎలా ఉంటుంది? వీరికి వచ్చేసి మేషరాశిలో అశ్విని నక్షత్రం వాళ్ళకి జన్మరాశిలో ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి, తలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ క్యూర్ అయిపోతాయి. అలాగే హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్, వివాహ ప్రయత్నాలలో లోపము, ఇలాంటివి జరిగిన వారికి అవన్నీ తొలగిపోయి వివాహం అవ్వడం, గృహ ఉపకరణానికి అన్నీ సమకూర్చుకోవటం, విద్యలో తీర్థయాత్రలలో పాల్గొనడానికి వీళ్ళు మంచిగా ముందడుగు వేస్తారు ఈ యొక్క మఖా నక్షత్రం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇదే మనకు ఇక్కడ సింహరాశిలో కూడాను నెక్స్ట్ త్వరలో కేతు రాబోతున్నాడు, అది మరలా చెప్పుకుందాం. మూలా నక్షత్రం వాళ్ళకి కూడా పాజిటివ్గా ధనుర్రాశిలో, అంటే అశ్వనికి మేషరాశిలో పుట్టిన అశ్వని నక్షత్రములకి వాళ్ళ ముఖస్సు, బ్రెయిన్ సిస్టమ్, వాళ్ళ ఆలోచనల పరిధి, ఉద్యోగం, ఫిఫ్త్ హౌస్, నైన్త్ హౌస్, తీర్థయాత్ర, తండ్రి దగ్గర నుంచి లాభాలు, న్యాయవాద వృత్తులు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వడానికి ఈ మార్గాలలో తొమ్మిది ఐదు హౌసెస్లోను జన్మరాశిలోను ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్. నెక్స్ట్ వచ్చేసి భరణి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? మేషరాశిలో భరణి నక్షత్రంలో పుట్టిన వారికి ఫిఫ్త్ హౌస్ ఏమవుతుంది? భరణి నక్షత్రం సింహరాశి, వివాహం, ఇల్లు, నగలు, ఎడ్యుకేషను ఎక్సలెంట్గా ఉంటుంది.
మరల కేతు వచ్చినప్పుడు కూడాను ఇంకా ఆధ్యాత్మిక వైభవం పెరుగుతుంది. అది ఇంకో వీడియోలో చేద్దాం. పూర్వాషాఢ నక్షత్రం, ఇది ఎక్కడ వచ్చింది? Ninth house. ఇక్కడ కూడా మీకు తండ్రి తరఫు నుంచి సంపాదన పెరిగే అవకాశాలు ఉంటాయి. మీరు తీర్థయాత్రలు చేస్తారు, హ్యాపీగా యోగా, మ్యూజిక్ ఇలాంటి విషయాలలో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారు. అన్ని రకాలుగా మీకు సకల సౌకర్యాలు సమకూరే విధంగా ఉన్నాయి ప్రయోజనాలు. నెక్స్ట్ వచ్చేసి కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం ఎక్సలెంట్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు మనం. బాగుంటుంది. కృత్తికా నక్షత్రం కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకు అశ్వని నక్షత్రంలో మూడు ఒక పాదం ఉంటుంది, వృషభ రాశిలో మూడు పాదాలు ఉంటుంది. ఈ యొక్క రేవతి నక్షత్రంలో పడిన గ్రహం నుంచి వీళ్ళకి కూడా మంచి పాయింట్లే కలిసి వస్తాయి. కుటుంబ సమస్యలు తీరిపోవడము, అలాగే నెక్స్ట్ సొంత రాశిలో ఎన్ని రోజులు పడ్డటువంటి శని వీక్షణ చేత ఎంతో కర్మను అనుభవించారు మేషరాశి వాళ్ళు. కోర్టు వ్యవహారాలు కావచ్చు, అనవసరమైన జర్నీస్ కావచ్చు, హెడేక్స్ ఇవన్నీ పడ్డారు, వాటి నుండి బయటపడతారు. నెక్స్ట్ సంతానానికి సంబంధించి ఎడ్యుకేషన్ గురించి, ఫీల్డ్ గురించినటువంటి ఎఫెక్ట్ల నుంచి లేట్స్ జరగడము, డిలే కావడం పనులు, ఇవన్నీ నుంచి బయటపడతారు. నెక్స్ట్ వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు నైన్త్ హౌస్. తండ్రి హెల్త్ ఇదివరకటి కంటే ఇప్పుడు బాగుంటుంది. వారసత్వ ఆస్తులు కలిసి వస్తాయి. ఒకటో పాదం వారికి ఉత్తరాషాఢ ధనుర్రాశి, తొమ్మిదో ఇల్లు. నెక్స్ట్ టెన్త్ హౌస్ మకరంలో ఉంటుంది. ఏది? ఈ యొక్క ఉత్తర మూడు రెండు మూడు నాలుగు పాదాలు వీరికి కూడాను టెన్త్ హౌస్ ఉద్యోగంలో మంచి జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అలాగే వృత్తి ఎవరైనా సొంతంగా ఒకటి ఏదైనా డెవలప్ చేయాలన్న వృత్తి అది కూడా బాగుండే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. రోహిణీ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? రోహిణీ నక్షత్రం వారికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మధ్య మధ్యలో ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ రోహిణీ నక్షత్రం అనేది మనకు వృషభ రాశిలో వస్తుంది. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి రోహిణీ నక్షత్రం వారికి అలాగే ఫిఫ్త్ హౌస్ ఏమవుతుంది వీరికి? కన్యారాశి అవుతుంది. సంతానం గురించి ప్రాబ్లమ్స్, జాబ్లో పోటాపోటీగా ఉండటం, స్ట్రెయిన్ అవ్వటం, అలాగే కొంత మెరుగుపడే అవకాశాలు కూడా లేకపోలేదు.
నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క శ్రవణ నక్షత్రం వారికి కూడాను కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది ఏ హౌస్? మనం రోహిణి అంటే ఏం చెప్పుకున్నాం? వృషభ రాశిలో మొదటి ఇల్లు సొంత హౌస్, ఓన్ హౌస్. దీనిపైన శని వీక్షణ కూడా ఉంటుంది. ఈ వృషభ రాశికి తొమ్మిదో ఇంటి అధిపతి పదవ ఇంటి అధిపతి అయినటువంటి శని మూడో ఇంట్లో నుంచి చూస్తాడు. మాతృమూర్తి కరుణాది ఆశీర్వాదం బాగా పనిచేస్తుంది. తల్లిదండ్రుల సపోర్టుతోటి మంచి మంచి టార్గెట్స్ రీచ్ అవుతారు. మీరు అనుకున్నటువంటి దానికి మీరు శ్రమ పడి చేయగలుగుతారు. నెక్స్ట్ శ్రవణం. రోహిణికి శ్రవణం ఏమవుతుంది? Tenth house. Tenth హౌస్లో ఉన్న ప్లానెట్ కాబట్టి ఇక్కడ కూడా బాగుంటుంది. కాకపోతే ఒక చిన్న మెలిక గుళికకు సంబంధించింది. ఈ యొక్క మాంది గుళిక అనేవారు శనిపుత్రులు, శనికి ఉపగ్రహాలు. ఇక్కడ బాగుండే అవకాశానికి మీ శ్రమ కూడా యాడ్ కావాలి. అందుకని వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఏడు సార్లు చేయించండి ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడిలో. ఈ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. నెక్స్ట్ మృగశిర. మృగశిర నక్షత్రం వారికి మీకు ఈ యొక్క వ్యవస్థలో తీసుకున్నట్లయితే మీకు వృషభ రాశిలో రెండు పద రెండు పాదాలు, మిథునంలో రెండు పాదాలు మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ నక్షత్రం వారికి బాగుంటుంది. మీకు రాశి నుంచి మిథున రాశిలోకి కూడా రెండు పాదాలు వెళ్ళాయి. అక్కడ సౌఖ్యము ఉంటుంది రెండో ఇంట్లో. అలాగే ఈ యొక్క బుధుడు కూడా బయటకు వచ్చి ఈ టయానికి మంచి జరిగే అవకాశం ఉంది. ఇంకొక విషయం కూడా ఏమైందంటే ఇక్కడ రవి బుధులు కలిసి చంద్రుడు, రవి, బుధుడు, శని, రాహు కలిసి షష్టగ్రహ కూటమి ఏర్పడ్డది. బుధుడు రిలీజ్ అవుతాడు, బిజినెస్ పరంగా బాగుంటుంది. అలాగే ధనిష్ట అని చెప్పుకున్నాం కదా, ఈ ధనిష్ట వచ్చేసి టెన్త్ హౌస్, ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు మిథున రాశి. వీరికి కూడాను వ్యయస్థానంలో అలాగే ఈ యొక్క రాశిలోను వచ్చాయి కాబట్టి రెండేసి పాదాలు రెండేసి పాదాలు వీళ్ళకు కూడా అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. నెక్స్ట్ ఆరుద్ర వచ్చేసరికి కొంత ఇబ్బంది, సర్పశాంతి రాహణం కదా, దీని గురించి ఆరుద్ర స్వాతి శతభిషం నక్షత్రం వల్ల కొంచెం కేర్గా ఉండాలి. గ్రహణ సూచనలు పాటిస్తూ దానాలు తర్పణ చేయించుకుంటూ అందరూ కూడా వ్యక్తిగత జాతకాన్ని పో చూయించుకుంటూ మీ యొక్క దశ దిశను మార్చుకోగలరని ఆశిస్తుంది.